కడప జిల్లా గోపవరం గుడిసెల జెండాలను కాల్చివేసిన దుండగులను అరెస్టు చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ముందు వ్యవసాయ కూలీలు ధర్నా నిర్వహించారు. అర్హులైన వ్యవసాయ కూలీలకు ఇంటి స్థలాలు ఇవ్వకపోతే పేదలతో గుడిసెలు వేయిస్తామని ఈ ధర్నాకు మద్దతు తెలిపిన బీకేఎంయు జిల్లా అధ్యక్షుడు వీరశేఖర్ హెచ్చరించారు. అర్హులైన వ్యవసాయ కూలీలకు 3 సెంట్లు స్థలం, 3 ఎకరాల ప్రభుత్వ భూమి మంజూరు చేయాలని అనేక దాపాలుగా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినప్పటికీ స్పందించకపోవడం శోచనీయమన్నారు. బేతాయపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నెంబర్ 1557లో ఎర్ర జెండాలు పాతి నిరసన వ్యక్తం చేస్తే అది జీర్ణించుకోలేని అధికార పార్టీ నాయకులు రాత్రికి రాత్రి గుడిసెలు పీకేసి జెండాలు కాల్చివేయడం దుర్మార్గమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
33 లక్షల మంది ఎక్కడ ఇల్లు ఇచ్చారు? ఇచ్చినటువంటి ఇల్లు కూడా కేవలం 1.5 సెంటు స్థలం ఇస్తే ఎక్కడ బతుకుతారు? ఒక తండ్రికి ఇద్దరు ముగ్గురు కొడుకులుంటే ఏ విధంగా బ్రతుకుతారు? మరి ఆ తండ్రి పేరుతో ఉన్నటువంటి ration card, Aadhaar card base చేసుకొని మీరు జగనన్న కాలనీలో కేవలం 1.5 సెంటు మాత్రం ఇచ్చారు. అవి కూడా అసంబద్ధంగా లేకపోతే పూర్తి స్థాయిలో కానటువంటి పరిస్థితి. ఈరోజు అలాంటి పేదలందరూ ఈరోజు రామాపురం కావచ్చు, సండ్రపల్లె కావచ్చు, బేతాపల్లె కావచ్చు, అనేక గ్రామాల నుంచి ఈరోజు పేదలందరూ పెద్ద ఎత్తున నిన్నటి రోజున బేతాపల్లె గ్రామ పంచాయతీ పొలం సర్వే నెంబర్ 1557 నందు ఉన్నటువంటి ప్రభుత్వ బంజరు భూమి దాదాపు 14 ఎకరాలు పైబడి ఉంటే ఆ ప్రభుత్వ భూమిలో ఎర్ర జెండా నమ్ముకొని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో నిన్నటి రోజున ఎర్ర జెండాలు పాతి అక్కడే గుడిసెలు వేసుకుని ప్రయత్నం చేస్తే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి నాయకులకు కొంతమంది కడుపు మండి ఈరోజు పేదలపై
ఓకేనా?
విలేకరులు
ఫోన్ చేసి చెప్పాలా?
ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. సర్వే నెంబర్ 1557 ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. సర్వే నెంబర్ 1557 ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. సర్వే నెంబర్ 1557 ఇళ్ల స్థలాలు అరెస్టు చేయాలి. జెండాలు కాచిన వైసీపీ నాయకులను అరెస్టు చేయాలి. ఎర్ర జెండాలు కాచిన వైసీపీ నాయకులను అరెస్టు చేయాలి. వైసీపీ నాయకుడు వెంకట సుబ్బారెడ్డిని అరెస్టు చేయాలి. వైసీపీ నాయకుడు వెంకట సుబ్బారెడ్డిని సస్పెండ్ చేయాలి. విఆర్ఓ ఆంజనేయులు సస్పెండ్ చేయాలి. విఆర్ఓ ఆంజనేయులు సస్పెండ్ చేయాలి. విఆర్ఓ ఆంజనేయులు పేదల పట్ల దురుసుగా వ్యవహరిస్తున్న విఆర్ఓ ఆంజనేయులు, పేదల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్న విఆర్ఓ ఆంజనేయులు సస్పెండ్ చేయాలి. విఆర్ఓ ఆంజనేయులు ఇవ్వాలి పేదలందరికీ ఇళ్ల స్థలాలు. ఇవ్వాలి పేదలందరికీ ఇళ్ల స్థలాలు. పేదల పట్ల నిర్లక్ష్యం చేస్తున్న రెవెన్యూ అధికారులు. పేదల పట్ల నిర్లక్ష్యం చేస్తున్న రెవెన్యూ అధికారులు. పేదల పట్ల నిర్లక్ష్యం చేస్తున్న రెవెన్యూ అధికారులు. ఇవ్వాలి మాకు 3 సెంట్ల ఇంటి స్థలాన్ని. ఇవ్వాలి మాకు 3 సెంట్ల ఇంటి స్థలాన్ని. ఇవ్వాలి మాకు 3 సెంట్ల ఇంటి స్థలాన్ని. సస్పెండ్ చేయాలి విఆర్ఓ.